పౌలు భక్తుడు హెబ్రీయులకు రాసిన పత్రికలోని 11వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మరి విశ్వాస వీరుల జాబితా రాస్తూ ఉన్నారు. మరి విశ్వాసము గురించి మనం చూసుకునేటప్పుడు ఆయన ఈ రీతిగా తెలియచేస్తున్నారు. 6వ వచనం దగ్గర రాగానే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట్టు అసాధ్యమని చెప్తూ దేవుని యొద్దకు వచ్చేవారు ఖచ్చితంగా ఫలము దయచేస్తారని నమ్మాలి, విశ్వసించాలి అని చెప్తున్నారు. కాబట్టి యేసుప్రభు వారు కూడాను ఈ లోకంలోని 3.5 సంవత్సరాలు పరిచర్య చేస్తునేటప్పుడు ఆయన యొద్దకు వచ్చిన వారిని బాగు చేసేటప్పుడు కానీ స్వస్థపరిచేటప్పుడు కానీ నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని ఆయన తెలియజేయడం మనం గమనించగలుగుతాము. సో ఈరోజు మన యొక్క జీవిత ప్రయాణంలోని, ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలోని మనం అనేకమైన విషయాలు ప్రార్థన చేస్తూ ఉంటాము. ప్రార్థన చేస్తునేటప్పుడు ప్రార్థన చేస్తున్న వాటికి జవాబు రావాలని మనం కోరుకుంటాము. కాబట్టి ఈరోజు విశ్వాసం గురించిన కొన్ని షేడ్స్ మనం చూడాలి. bible గ్రంథంలోని ఎలాంటి సందర్భంలో ఎలాంటి విశ్వాసం గురించి దేవుడు ప్రస్తావించారు అనేది మనం చూద్దామండి. మొట్టమొదటిగా మనం చూసుకునేటప్పుడు ఆయన తన యొక్క స్వదేశంలో ఆయన పరిచర్య చేస్తున్నారు. పరిచర్య చేస్తునేటప్పుడు అక్కడ వాళ్ళ తాలూకా విశ్వాసం ఏ రీతిగా ఉంది, ఆయన తాలూకా రియాక్షన్ ఏంటంటే మనం చూద్దాము. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయంలోని 58వ వచనంలో ఇలా రాస్తున్నారు, వారి అవిశ్వాసం బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు అంటున్నాడు. ఇక్కడ మనం చూసుకునేటప్పుడు యేసుప్రభు వారు ఈ లోకంలోని పరిచర్య చేసినప్పుడు విశ్వాసం బట్టి అక్కడ పరిచర్య లేకపోతే అక్కడ అద్భుత కార్యాలు జరిగించినట్లు మనం చూస్తాం. తన యొక్క స్వదేశం దగ్గరికి వచ్చి అక్కడ పరిచర్య చేసినప్పుడు వాళ్ళు ఈయనెవరు ఏంటి అదే చూస్తున్నారు తప్పించి దేవుని తలక శక్తి ఏంటి, దేవుని తలక మహిమ ఏంటి, దేవుని తలక అభిషేకం ఏంటంది అది గమనించుకోలేకపోయారు, అది గ్రహించుకోలేకపోయారు. కాబట్టి దేవుడు వారి గురించి మాట తెలియచేస్తున్నారు, వారి యొక్క విశ్వాసం బట్టి అక్కడ అనేకమైన అద్భుత కార్యాలు జరగలేదని చెప్పి. ఇంకొక షేడ్ ఏంటంటే మనం చూద్దామండి. మత్తయి రాసిన సువార్తలోనే 14వ అధ్యాయంలోని 27వ వచనం నుంచి మనం చూసుకునేటప్పుడు ఇక్కడ ఒక సందర్భం కనబడుతుంది. ఏంటంటే యేసు ప్రభువారు తన యొక్క పరిచర్యను ముగించుకొని ఆ యొక్క శిష్యులకి చెప్తున్నారు, మీరు దోణి ఎక్కి వెళ్ళండి అని చెప్తున్నారు. ఆయన కూడాను ప్రార్థన ముగించుకొని ఆయన కూడాను సముద్రం మీద నడిచి రావడం మనం చూస్తాము. సముద్రం మీద నడిచి వచ్చేటప్పుడు ఆ యొక్క శిష్యులు ఫస్ట్ యేసుప్రభు వారిని చూడగానే భూతమేమో అని తలంచి భయపడ్డారు. కానీ యేసుప్రభు వారు ఈ రీతిగా తెలియచేస్తున్నారు, భయపడద్దు నేనే అని చెప్తున్నారు. కాబట్టి అలాగా ఆయన సముద్రం మీద నడుస్తూ వస్తుండేటప్పుడు పేతురు ఆయన చూసి ఏమంటున్నారంటే, ప్రభా ఒకవేళ నీవే అయితే నేను కూడా సముద్రం మీద నడిచి రావడానికి నాకు అనుమతించు అని చెప్పినప్పుడు దేవుడు వెంటనే ఓకే చెప్పగానే పేతురు కూడాను మరి సముద్రం మీద నడిచి రావడం మనం చూస్తున్నాము. కానీ ఇక్కడ పేతురు దగ్గరకు వచ్చేటప్పటికి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. రండి చూద్దాము. మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయంలో మనం చూసుకునేటప్పుడు 29, 30 వచనాల్లో ఇలా రాస్తున్నారు. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసుని వద్దకు వెళ్ళుటకు నేల మీద నడచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతను పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడతివని అతనితో చెప్పాను అంటున్నాడు. సో జీవిత ప్రయాణంలో కూడాను మనం చాలాసార్లు జీవితాన్ని లేకపోతే ఈ రీతిగా పోలుస్తూ ఉంటాం. సంసారం ఒక సాగరం అని, లేకపోతే జీవితం ఒక సముద్రం లాంటిదని మనం సంబోధిస్తూ ఉంటాం. ఎందుకనంటే అలలు, ఆటుపోట్లు ఇవన్నీ ఉంటాయి. వీటిలన్నిటిలో ఈదుకొని మరి ఒడ్డుకి చేరుకోవాలన్నది మన తాలూకా ఒక మంచి గమ్యము, గురి. కాబట్టి ఈరోజు ఇక్కడ ఒక నిజంగా జరిగిన ఒక సిచ్యువేషన్ మన యొక్క జీవిత ప్రయాణంలోని, ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలోని ఒక లెసన్ నేర్పిస్తూ ఉంది. గాలిని చూస్తూ ఉన్నారు, ఒకవైపున దేవుడిని చూస్తూ ఉన్నారు. ఇంకొక సామెత ఉంటది కదా, ఏంటంటే రెండు పడవల మీద కాలేసి ఎవరు కూడాను ముందుకి వెళ్ళలేరు అని చెప్పి. సో ఒకవైపున దేవుడు, ఇంకొక వైపున లోకము, పరిస్థితులు, స్థితిగతులు చూసినప్పుడు ఏ వైపు కూడాను గమ్యము కొనసాగదు. కాబట్టి ఒకే గమ్యంలోని కొనసాగాలి అని మనం అనుకునేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక మార్గాన్ని మనం చూస్ చేసుకోవాలి. పూర్తిగా విశ్వాసం అనేది దాంట్లో కాన్సన్ట్రేట్ చేయాలి. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ దేవుడు పేతురుతో ఏమని సెలవిస్తూ ఉన్నారంటే అల్ప విశ్వాసి అని సంబోధిస్తూ ఉన్నారు. అంటే విశ్వాసం అనేది అల్పంగా ఉండేటప్పుడు, మరి యొక్క పూర్తిగా లేనేటప్పుడు అక్కడ కూడాను కార్యం జరగదు. జీవితము ముందుకి కొనసాగడానికి కూడాను అక్కడ కార్యం జరగదు. కాబట్టి పౌలు గారు కూడాను ఒక చక్కని స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. పౌలు గారు రాసిన తిమోతిలకు రాస్తూ ఇలా తెలియచేస్తూ ఉన్నారు. రెండో తిమోతిల పత్రికలోని 4వ అధ్యాయం 7వ వచనం మనం చూసినప్పుడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటున్నానని చెప్తున్నాడు. ఎందుకనంటే జీవిత ప్రయాణంలోని ఇప్పుడు కూడాను ఇలాంటి గాలి తుఫాను లాంటి అనేకమైన పోరాటాలు ఎదురయ్యేటప్పుడు ఆ యొక్క పోరాటాల్లోని మరి విశ్వాసంతో ముందుకి కొనసాగినప్పుడే వాటిని జయించగలుగుతాము. దేవుడు మన కొరకు దాచించిన దాన్ని పొందుకోగలుగుతాము. దేవుని తల్లిక చిత్తాన్ని నెరవేర్చగలుగుతాము. కాబట్టి విశ్వాసం, అల్ప విశ్వాసం ఉండకూడదు. అల్ప విశ్వాసం ఉండేటప్పుడు కూడాను దేవుణ్ణి ఫేవర్ చేయడం చాలా కష్టము. దేవుని యొక్క మార్గంలోకి నడవడం కూడాను చాలా కష్టం. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు మరి ఏదైతే మనల్ని సెలవిచ్చున్నారో, ఒక దర్శనం కానీ లేకపోతే ఒక వాగ్దానం కానీ దేవుడు ఏదైతే మనకి అనుగ్రహించారో అది నెరవేర్చబడటం కొరకు దేవుడు దీన్ని చేయగలడు అని మనం నమ్మాలి. మరి విశ్వాస వీరుల జాబితా రాస్తున్నప్పుడు పౌలు గారు అబ్రహాం దగ్గర నుంచి రాస్తున్నారు, హనోకు దగ్గర నుంచి కూడా రాస్తున్నారు. వాళ్ళందరూ కూడాను దేవుడు వాగ్దానం చేసింది వాళ్ళు ఆ భవిష్యత్తులోని అక్కడ విజన్లో చూసి దాన్ని బట్టి దేవునికి వందనం చేసి స్వీకరించారు అని చెప్తున్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనకి ఏదైనా వాగ్దానం వచ్చింది, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అనుకునేటప్పుడు ఇప్పుడే ఆన్ the స్పాట్లోని ఇలాగే జరిగిపోవాలి, ఈ విధంగా జరిగిపోవాలి, ఇక్కడే జరిగిపోవాలి అనుకుంటూ ఉంటాము. కానీ దేవుడు మన కొరకు ఒక ప్రత్యేకమైన తలంపుల్ని కలిగి ఉంటారు. కాబట్టి అల్ప విశ్వాసం అనేది ఏ మాత్రం కూడా లేకుండా కంప్లీట్గా దేవుడు చేయగలడు, దేవుడు చేస్తాడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మతగిన దేవుడు అని సంపూర్ణ విశ్వాసం కలిగి మనం ఉండాలని దేవుడి లేఖనం ద్వారా తెలియచేస్తున్నారండి. కాబట్టి అల్ప విశ్వాసం మనం కలిగి ఉండకూడదు అని దేవుడు తెలియచేస్తున్నారు. అండ్ అలాగే ఇంకొకటి మనం చూసుకునేటప్పుడు యేసు ప్రభువారు ఈ లోకంలో పరిచర్య చేస్తునేటప్పుడు అనేక మంది ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. అలాగనే సురోఫెనికయ స్త్రీ, కనాను స్త్రీ ఆయన దగ్గరకు వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాము. మత్తయి రాసిన సువార్త 15వ అధ్యాయంలోని 21వ వచనం నుంచి 28వ వచనం దగ్గరికి మనం రాగానే ఈమె యొక్క జీవితంలో కూడాను ఎన్ని రకాలైన రిజెక్షన్స్ వచ్చాయో, ఎన్ని తిరస్కారాలు వచ్చాయో, అయినప్పటికీ కూడాను ఈమె గురించిన ఫైనల్గా దేవుడు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాము. ఫస్ట్ ఆమె దేవుని దగ్గరికి రాగానే ఆ దేవుడు వెంటనే మరి ఆమెకు రెస్పాండ్ అవ్వలేదు. 23వ వచనం మనం చూసినప్పుడు అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదు. ఇక్కడ మనకి ఫస్ట్ రిజెక్షన్ కనబడుతుంది. రెండోది మనం చూసినప్పుడు దాని కంటిన్యూషన్లోనే ఇలా రాస్తున్నాడు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయన్ని వేడుకుంటున్నారు. ఈమె నువ్వు ఇలాగా ఒక్క దానికి కూడా రెస్పాండ్ అవ్వకపోయినప్పటికీ కూడాను వెంటనే ఇంకా ఈమె మనల్ని వెంబడిస్తూ ఉంది, మనల్ని ఫాలో అవుతూ ఉంది, మరి ఆమెకు ఒక కార్యం జరగాలని కేకలు వేస్తుంది, కాబట్టి ఈమెను ఇక్కడ నుంచి పంపించేద్దామని చెప్తా ఉంది. కాబట్టి ఇప్పుడు దేవుడు కూడాను అయ్యో పోనీ ఈమె మనకి వెంబడిస్తూ ఉంది కాబట్టి ఈమెకు ఏదైనా కార్యం చేద్దామని దేవుడు అనుకోవట్లేదు. 24 వచనం మనం చూడగానే ఇశ్రాయేలు ఇంటి వారైనా నశించి వారైనా గొర్రెల యొద్దకే కానీ మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదని చెప్పి మరలా ఆమెకు చెప్తున్నారు. దేవుడు మూడవ రిజెక్షన్ ఆమె యొక్క జీవితంలో ఆమె ఫేస్ చేసింది ఏంటంటే యేసు ప్రభువారు కూడాను ఆమెకు మరలా ఫేవరబుల్గా మాటలాడలేనట్లు మనకి కనబడుతుంది. ఇంకా మనం చూసుకునేటప్పుడు 25వ వచనం దగ్గర రాగానే ఆమె అలాగైనా కూడా దేవుని తాలూకా సహాయం కొరకు వస్తూ ఉందండి. 26వ వచనం మనం చూసుకునేటప్పుడు యేసు ప్రభువారు ఇలా తెలియచేస్తున్నారు. అందుకైనా పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయట యుక్తము కాదని చెప్తా ఉన్నారు దేవుడు. 27వ వచనం దగ్గర రాగానే నిజమే ప్రభా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినను కదా అని చెప్తున్నారు. అంటే మాట మాటకి కూడా వచ్చే రిజెక్షన్స్ ఆమె యొక్క జీవితంలోని ఒక నిరాశను తీసుకురాలేదు. ఇంకా దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు దేవుడు ఖచ్చితంగా ఎలాగైనా చేయగలుగుతాడు, చేయాలి, ఈరోజు నేను దేవుడి దగ్గర పొందుకొని వెళ్ళాలి అని చెప్పి ఆమె దేవుని దగ్గరకు వచ్చారండి. ఈ యొక్క దినాన్ని దేవుడు కూడా ఒకవేళ మన యొక్క విశ్వాసంను పరీక్షించడానికి ఒక్కొక్క పరీక్షలు పెడుతున్నారేమో, టాస్క్లు ఇస్తూ ఉన్నారేమో, ఇలాంటివి ఏవైనా ఎదురవుతుండేటప్పుడు దేవుడు మన యొక్క విశ్వాసంను పరీక్షిస్తున్నాడేమో అని మనం గ్రహించుకొని వాటిలో పాస్ అవడానికి, దేవునికి ఫేవర్ చేయడానికి ఇష్టపడాలి. కాబట్టి దేవుడు ఫైనల్గా ఆమెకు ఈ రీతిగా ఒక బిరుదిస్తూ ఉన్నారనమాట, లేకపోతే ఆమెను ఏ రీతిగా అప్రిషియేట్ చేస్తున్నారు. మత్తయి రాసిన సువార్త 15వ అధ్యాయం 28వ వచనం మనం చూసుకునేటప్పుడు, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టు నీకు అవునుగాకని ఆ యొక్క కుమార్తె దేవుడు తెలియచేస్తున్నారు. కాబట్టి ఎలాంటి రీతి అయినా ఒక గొప్ప విశ్వాసం మనకు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అల్ప విశ్వాసం ఉండకూడదు, అవిశ్వాసము అసలే ఉండకూడదు. దేవుడు మన ద్వారా మంచి విశ్వాసాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఆవగింజంత విశ్వాసం మీరు కలిగి ఉండాలని చెప్తున్నారు. గింజలన్నిట్లో కూడాను ఆవగింజ చాలా చిన్నది కానీ చాలా పరిపూర్ణమైనది. మనం కూడాను దేవుని దగ్గర నుంచి పొందుకోవాలనుకునేటప్పుడు దేవుడి యొక్క మాటలు, వాగ్దానము, లేకపోతే కలలు, దర్శనము, దేవుడు మనతో ఏం సెలవిస్తూ ఉన్నారో వాటిని దేవుడు చేస్తారు అని పూర్ణమైన విశ్వాసంతో నమ్మగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన యొక్క జీవితాల్లో కార్యం చేస్తారు. అయితే ఇవేమీ కూడాను మనం నమ్మలేకున్నట్లు సాతాను ఏదో ఒక రీతిగా మనకి పోరాటంలోకి తీసుకువస్తుంది. నమ్మలేకుండా మనకి కళ్ళకి పొరలు వేసేయడం, లేకపోతే ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఇలాగే ఉంటాయి, దేవుడు వాగ్దానాలు ఇలాగే ఉంటాయి, కానీ వీటిల్లోనే ఇలాగ ఉండిపోకు అని సాతాను ఎప్పుడైనా చెప్తుండేటప్పుడు మనకి జీవితంలో ప్రాముఖ్యంగా ఉండవలసింది ఏంటంటే విశ్వాసం అనే డాలు. మరి పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలోని 6వ అధ్యాయం మనం చూసినప్పుడు 16వ వచనంలో ఇలాగ తెలియచేస్తున్నారు. ఇవన్నీ కూడాను దుష్టుడు వేసే అగ్ని బాణాలన్నీ మీరు ఆర్పాలనుకునేటప్పుడు విశ్వాసం అనే డాలు ఖచ్చితంగా ఉండాలి. ఆ డాలు అనేది ఏం చేస్తుందంటే ఆ యొక్క వచ్చే బాణాలన్నీ డాలుకి తగిలి అక్కడే అవి బ్రేక్ అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు దేవుని తాలూకా మార్గంలోనే దేవుడు మీద కంప్లీట్గా మన కాన్సన్ట్రేషన్ ఉండేటప్పుడు, దేవుని మీద కంప్లీట్గా మనం నమ్మకం ఉంచుకునేటప్పుడు, విశ్వాసం ఉంచుకునేటప్పుడు మరి దుష్టుడు వేసే ప్రతి విధమైన అగ్ని బాణాలన్నీ కాల్చివేయబడడానికి, పోరాటంలో ముందుకి కొనసాగడానికి, దేవుడు మన కొరకు దాచించిన దాన్ని పొందుకోవడానికి దేవుడు మనకి సహాయం చేస్తారు. దీన్ని బట్టి మరి యెషయా గ్రంథకర్త ఇలా రాస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం మనం చూసుకునేటప్పుడు, ఆయన యందు ఎవరైతే నమ్మకంగా విశ్వాసం ఉంచుకుంటారో దేవుని యందు పూర్ణ శాంతి గలవారుగా దేవుడు వారిని కాపాడతారని చెప్తున్నారండి. ఈ లోకంలోనే, ఈ ప్రయాణంలోనే, ఈ జీవిత ప్రయాణంలోనే మనం ఏదో పొందుకోవడం కొరకు, ఏదో లోకాశల గురించో లోకపరమైన వాటి గురించే కాదు, కానీ అన్నిటికంటే శ్రేష్టమైనది మన యొక్క ఆత్మ. ఆత్మను కాపాడుకోవడం అన్నది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆ ఆత్మలు రక్షించుకోవడానికి మరింత ఆ యొక్క విశ్వాసం మనము కాపాడుకుంటున్నాం, ఆ యొక్క విశ్వాసం కలిగి ఉంటున్నాం అని చెప్పి పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు రాసిన మరి హెబ్రీయులకు రాస్తూ 10వ అధ్యాయంలోని 39వ వచనంలో ఇలాగ తెలియచేస్తున్నారు. దాని గురించి మన యొక్క ఆత్మలు రక్షించుకోవడానికి మనం విశ్వాసం కలిగి ఉంటున్నామని చెప్తున్నారండి.
అయితే మనము నశించుటకు వెనుక తీయవారం కాము గాని ఆత్మను రక్షించుకున్నటకు విశ్వాసం కలిగిన వారమై ఉన్నామని చెప్తున్నారు. ఆత్మను రక్షించుకోవడానికి అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైనది ఈ లోకంలోని విలువ పెట్టి కొనలేనటువంటిది దేవుని తాలూకా సన్నిధానంలో మన యొక్క ఆత్మ ఉండడం, దేవునితో పాటు దేవుని యొక్క రాజ్యంలోని విశ్రాంతి తీసుకోవడం, పూర్ణ శాంతి గలవారంగా అక్కడ ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలోని, దైనందిన జీవిత ప్రయాణంలోని దేవుని దగ్గర నుంచి, దేవుని ద్వారా, దేవుని వలన మనం ఏదైనా పొందుకోవాలి. మనము విశ్వాస వీరుల జాబితాలో ఉండాలి అనుకునేటప్పుడు మనకి అవిశ్వాసం ఉండకూడదు, అల్ప విశ్వాసం ఉండకూడదు. పూర్ణమైన మంచి విశ్వాసం కలిగి ఉండేటప్పుడు దేవుణ్ణి మనం ఫేవర్ చేయగలము. ఆ యొక్క విశ్వాసము కూడాను ఆత్మ ఎదగడానికి, ఆత్మ ముందుకు పరుగెట్టడానికి, ఆత్మ పొందుకోవడానికి అని మన యొక్క గోల్ ఉండేటప్పుడు దైనందిన జీవితంలో మనకి ఏది అవసరమో, ఎప్పుడు ఎక్కడ ఎలాంటిది అవసరమో దేవుడు దాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. bible గ్రంథంలోని ఆ యొక్క విశ్వాస వీరుల జాబితాలో కూడాను మనం స్టడీ చేసినప్పుడు వాళ్ళందరూ కూడాను ఓ ప్రక్కన దేవుని వైపు విశ్వాసం ఉంచారు, దేవుని గమ్యం వైపు, దేవుని యొక్క దర్శనం వైపు వాళ్ళు తాలూకా ఒక విశ్వాసం అంతా కాన్సన్ట్రేట్ చేశారు. కాబట్టి ఈ లోకంలోని దేవుడు ఏం చేయాలనుకుంటున్నారో, ఎలా చేయాలనుకుంటున్నారో వారి ద్వారా కార్యాలు జరిగించారు. అవి కష్టమైన, నష్టమైన, వ్యాధులైన, బాధలైన, ఆఖరికి హతసాక్షులైనప్పటికీ కూడాను కేవలము దేవుడి కొరకు, దేవుని వలన దాచి ఉంచబడిన దర్శనం నెరవేర్పు కొరకు, దేవుని ద్వారా బహుమానం పొందుకోవడం కొరకు వాళ్ళు నిలబడడం మనం గమనిస్తూ ఉన్నాము. అలాగనే దేవుని యొక్క చిత్తానుసారంగా వారి యొక్క విశ్వాసం బట్టి ఈ లోకంలో కూడాను గొప్ప కార్యాలు పొందుకొని మన అందరికీ కూడాను మాదిరికరంగా ఉండడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు మన యొక్క విశ్వాసం కూడాను దేవుడు కొలత వేస్తాడు. bible గ్రంథంలోని పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్తారు, మీ యొక్క విశ్వాస పరిమాణం చొప్పున అంటున్నాడు. మన యొక్క విశ్వాసాన్ని దేవుడు కొలత వేస్తారు. ఈ లోకంలోనే మనము చాలా చాలా వస్తువులు కొంటూ ఉంటాం కదా. కొనేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులకి ఖచ్చితంగా మెజర్మెంట్ ఉంటుంది. కొన్ని అంటే క్లాత్ ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు మెజర్ చేస్తారు. లేకపోతే ఏవైనా వెజిటబుల్స్ లేకపోతే నాన్ వెజ్ కొన్ని కొన్ని వస్తువుల దగ్గరికి వచ్చేసరికి మరి తూకం వేసి మనకి ఇస్తారు మనకి. అలాగే మన యొక్క విశ్వాసం బట్టి దేవుడు మన యొక్క ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలో, దైనందిన జీవిత ప్రయాణంలో కూడాను కార్యాలు చేస్తారు. ఈ లోకంలో స్వార్థపూరితంగా మన మీద పొందుకోవడానికి విశ్వాసం ఉంచడం కాదు, కానీ దేవుని తాలూకా చిత్తం 100% నెరవేర్చడం కొరకు, దేవుని తాలూకా ఫేవర్ పొందుకోవడం కొరకు ఈ లోకంలో మనం ఆస్వాదించబడాలి, దేవుని తాలూకా నామం మహింపరచబడాలి, అనేకులకు మనము ఆస్వాదకరంగాను ఆస్వాద కారణంగా ఉండాలి. దేవుడు అటువంటి కృప దయచేయాలి. ఈ అప్పటి వరకు కూడాను మీ యొక్క జీవితంలోని ఎంతో ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా ఇంకా జవాబు రాలేదేంటి, నేను దేవుడికి ఎంతో ఫేవర్ చేస్తున్నాను కదా అని చెప్పి అనుకుంటున్నారా? ఎప్పుడైనా ఒకవేళ మీరు ప్రార్థనలోని బాగా ప్రార్థన చేస్తూ, ఉపవాస ప్రార్థన చేస్తూ బయటకు వచ్చి చూసినప్పుడు సిచ్యువేషన్స్ అలాగే ఉండేటప్పుడు ఇంకా దేవుడు ఏం చేయలే, ఇలాగ దేవుడు ఏం చేయలే అని చెప్పి ఇలాంటి ఒకవేళ అలా అల్ప విశ్వాసం వస్తూ ఉందేమో, అవిశ్వాసం వస్తూ ఉందేమో, అందువల్ల కార్యాలు జరగట్లేదేమో, ఒకసారి మనం రెక్టిఫై చేసుకుందాం. ఈరోజు దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మతగిన దేవుడు కాబట్టి కంప్లీట్గా ఆయన వాగ్దానం పట్ల అది గట్టిగా హోల్డ్ చేసి పట్టుకుందాం, దేవుడిని నమ్ముదాం, విశ్వసిద్దాము. ఖచ్చితంగా జీవిత ప్రయాణంలోని దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. చిన్ని ప్రార్థన చేసుకుని ముగిద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రశస్తమైన నామం బట్టి ప్రభా మీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ వీడియోను వీక్షిస్తున్న బిడ్డలందరూ కూడా నాన్న ఎవరెవరు ఎటువంటి హృదయవాంఛలు, అవసరాలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, కోర్టు కేసులు, చెప్పుకోలేని సమస్యలతో ప్రభానైనా బాధపడుతూ ఉన్నారో ప్రభా నైనా మీరు ఈ లోకంలో ఉండేటప్పుడు నేను మీ యందు విశ్వసించిన వారందరి విషయంలో ఎన్నో అద్భుతకరమైన కార్యములు చేశారు. అదే రీతిగా ఈ రోజు కూడా నైనా మాకు కూడాను అదే రీతిగా ప్రభా మీరు ఎదురు చూస్తున్నారు. మీ అందు విశ్వాసంతో ముందుకి కొనసాగిపోయేటప్పుడు మీ యొక్క చిత్తానుసారంగా మా యొక్క జీవితాల్లో గొప్ప కార్యములు చేయగలరని మేము నమ్ముతున్నాము. కాబట్టి ఈ రోజు ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ బిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు, సమస్యలు ఏమైతే ఉన్నాయో ప్రభా, ఎవరెవరు ఏ ఏ చోట్లు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు దర్శించండి. ఆధ్యాత్మికమైన జీవితంలోను, దైనందిన జీవితంలోను సకల ఆశీర్వాదం చేత ఆశీర్వదించి నడిపించి మహిమ మీరు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.